హలో అండి, ఈరోజైతే మా eleven years marriage day అండి. నవంబర్ ఫోర్టీన్ రోజైతే ఈ విధంగా అయితే మా కాలనీ వాళ్ళందరూ అంటే ఎవరి మ్యారేజ్ డే అయినా ఇలా అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటారంట. అయితే చూడండి, మాకు మంచిగా కేక్ తెచ్చి వాళ్ళైతే మాతో అయితే ఫుల్గా ఇలా అయితే మంచిగా ఎంజాయ్ అనిపించిందండి. చాలా బాగా అనిపించింది. కేక్ కట్ చేశారు అందరూ.
Happy
అయితే ఉన్నవాళ్ళు అంటే ఇంకా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వెళ్ళేసి మిగతా వాళ్ళు ఉన్న వాళ్ళైతే ఇలా అయితే మాతో అయితే బాగా అయితే కేక్ కట్ చేసించారు.
happy anniversary.
చాలా బాగా అనిపించిందండి. లైఫ్లో అసలు మర్చిపోని విధంగా అయితే సెలబ్రేషన్ అయితే చేపించారు. చూడ్డానికైతే చాలా ముచ్చటగా అనిపించిందండి. మీకు కూడా ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి స్వీట్ మెమరీస్ గుర్తుండిపోయే విధంగా చేస్తే మస్తు ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది అండి. చాలా అంటే చాలా నచ్చేసిందండి నాకైతే. వాళ్ళు మాకు ఇంకా శాల్వాతో కూడా ఇలా గ్రాండ్ welcome అయితే ఇచ్చేసారనమాట. మొత్తానికైతే మా మ్యారేజ్ డే ఈ విధంగా అయితే అందరితో అయితే పిల్లలతో పెద్దలతో అందరితోటి, అదే చిల్డ్రన్స్ డే కూడా కదా, ఈ విధంగా అయితే మేమైతే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. మీతో షేర్ చేసుకోవాలనిపించింది. నచ్చితే కనుక లైక్ చేసేయండి.